హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈవినింగ్ మా అత్త నిమ్మకాయ ఊరగాయ చెప్పెట్టిందండి, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. ఎంతమందికి వింటర్ సీజన్లో ఇలా నిమ్మకాయ తినడం కామెంట్ చేయండి. చూసారా, మేము spicy కొంచెం ఎక్కువగా తింటాము, అందుకే ఇంత కారం వేసింది మా అత్తమ్మ. ఆల్రెడీ నిమ్మకాయ ఒక 4-5 డేస్ ఉప్పు పసుపు వేసి ఊరనించామండి. ఆ తర్వాత కలబెట్టుకుంటున్నాము. ఇలాగా కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కింద అంతా ఆ నిమ్మరసం అంతా కిందికి పోతుందండి. అదంతా కలిసేలాగా నీట్గా కలుపుతుంది మా అత్త. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా tasty గా ఉంటుందండి నిమ్మకాయ ఊరగాయ. అన్నిటికంటే చాలా tasty గా ఉంటుంది. వీటిల్లో నేను కాకరకాయ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తానండి, మీకు చూపిస్తాను, వీడియో ఎండింగ్లో చూపిస్తాను. చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మసాలా ఏం లేదండి, చాలా సింపుల్. ఒక 3 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేయించుకుంటున్నాను. ఇలా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే చేదుగా ఉంటుందండి, ఊరగాయ టేస్ట్ మొత్తం మాడిపోతుంది. చూసారా, జస్ట్ 2 సెకండ్స్ అంతే. ఆవాలు ఇలా చిటపటమంటే సరిపోతుంది. చూసారా, ఇంక ఇప్పుడు ఆఫ్ చేయడమే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుంటున్నానండి. బాగా పౌడర్ కొట్టుకుంటున్నా. ఇలా ఈ పౌడర్ని తీసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఊరగాయలో, అందులో వేసి బాగా కలుపుకోవాలండి. టోటల్ అంతా ఈ ప్రాసెస్ మొత్తము బాగా కలిసేలా కలుపుకోవాలండి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. నీట్గా కలుపుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఇలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 to 5 days అలానే ఉండనివ్వాలండి. బాగా మసాలాలు దాంట్లో పట్టేంత వరకు. మనం ఆవాలు మెంతులు పౌడర్ వేసాం కదా, అలాగా చూసారా ఎంత కలర్గా ఉందో చూడండి. ఇప్పుడు 10 వెల్లుల్లి రెప్పల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని అవి కూడా అందులో వేస్తున్నానండి. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, కాకరకాయ పచ్చిమిరపకాయ ఈ రెండు స్లైసెస్గా కట్ చేసుకొని అందులోనే వేసుకుంటే చాలా tasty గా ఉంటుందండి. చూసారా, ఎంతో కలర్ఫుల్గా tasty గా ఉండే నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిపోయిందండి. ఈ వింటర్ సీజన్లో ఈ పుల్ల పుల్లని నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.